హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ కూడా శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. నేను ఇవాళ చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నానండి అమ్మవారికి నైవేద్యం కింద. అదే మీకు చూపిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక కప్పు బియ్యము పెసరపప్పు కలిపి తీసుకున్నానండి. బియ్యం ఒక ముప్పావు కప్పు అయితే ఒక పావు కప్పు పెసరపప్పు అనమాట. ఒక గ్లాసు పావు ఏ కప్పుతో అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతోటి బెల్లము పంచదార కలిపి తీసుకున్నానండి. కంప్లీట్గా బెల్లం కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా జీడిపప్పులు, యాలకులు, పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. జీడిపప్పులతో పాటు మనం ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. దీనికి మాత్రం కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. చక్కెర పొంగల్ చేసుకునేటప్పుడు మనకి గుళ్ళో ప్రసాదంలో రావాలి అంటే నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ముందుగా పెసరపప్పుని శుభ్రంగా వేయించుకోవాలండి. కొంచెము గోల్డ్ కలర్ వచ్చే వరకు పెసరపప్పుని వేయించాలి. నెయ్యి అది ఏం వేయక్కర్లేదు, ఇప్పుడు జస్ట్ డ్రై రోస్ట్ అనమాట. చూస్తున్నారు కదా, పెసరపప్పు వేయించుకుంటున్నాను. కొన్ని ప్రసాదాలు గుళ్ళో చేసి తిన్నప్పుడు అబ్బాయి ఎంత బాగుందో, మనం కూడా చేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. సేమ్ యాజ్ it is అదే టేస్ట్ వస్తుందండి. కానీ గుడి ప్రసాదం ఎప్పుడైనా వేరే, కాకపోతే ఇంచుమించుగా ఆ దగ్గరగా రుచిని తీసుకురావచ్చు మనం ఎలా చేసాము అంటే. చూసారు కదా, పెసరపప్పు రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు బియ్యం కూడా అలానే వేయించుకోవాలండి. మరీ అంత రెడ్గా అవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇలా వేయించడం వల్ల ఏమవుతుందంటే బియ్యం పెసరపప్పు మరీ ముద్ద అయిపోవన్నమాట. చక్కెర పొంగల్ చేసేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది, మరీ పేస్ట్లా అయిపోతే బాగుండదు. అందుకే ముందు వేయించుకోవాలన్నమాట. ఇలా చక్కగా రెండు కూడా మరీ మాడిపోకూడదండి, దగ్గరుండి వేయించుకోవాలి. ప్రసాదం అంటేనే చాలా జాగ్రత్తగా చేస్తాం కదా దగ్గరుండి. సో అందుకే అంత టేస్ట్ వస్తుంది. మనం అమ్మవారి మీద భక్తితో చేస్తాము, ఆటోమేటిక్గా ఆ రుచి అనేది వచ్చేస్తుంది ప్రసాదం అనగానే. చూసారు కదా, వేయించేసాను. వేయించి శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒకటికి రెండు సార్లు కడిగేసి దాన్ని డైరెక్ట్గాను ఉడకబెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడ కుక్కర్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనం ప్రసాదాలు చేస్తున్నాం అంటేనే చాలా తొందర తొందరగా అయిపోవాలి అనుకుంటాం కదా. సో కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ వచ్చాయనుకోండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పెసరపప్పు బియ్యము కలిపి ఒక గ్లాసుడు తీసుకున్నాం కదా. సో మామూలుగా మనం కుక్కర్లో రైస్ ఎలా పెట్టుకుంటామో గ్లాస్కి రెండు గ్లాసులు, అలానే రెండు గ్లాసులు పోసుకోవాలి వాటరు. మామూలుగా అయితే చక్కెర పొంగలి నీళ్ళతోటే చేస్తారండి. బట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. పాలు అనేది కంపల్సరీ కాదు, నేను కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నట్టు పాలు కూడా వేస్తున్నాను. లేదంటే మీరు కంప్లీట్గా వాటర్తో కూడా చక్కెర పొంగల్ చేసుకోవచ్చు. నేను ఒక గ్లాసు నీళ్ళు పోసాను కదండి, ఒక గ్లాసుడు పాలు పోసి కుక్కర్ విజిల్ ఎక్కిచ్చేస్తాను. రెండు విజిల్స్ రావాలన్నమాట. చూసారు కదా, గ్లాసుడు పాలు పోసాను. ఏం కాదండి, విరిగిపోవడం అది ఏముండదు, ఎందుకంటే స్వీట్ ఏం వేయలేదు కదా ఇంకా అందులో. సో ఉడికిపోతుంది. ఒక రెండు విజిల్స్ రానిద్దాము. మరీ మెత్తగా అయిపోకూడదండి, అంటే ఎక్కువసేపు అయితే ఉంచొద్దు, కొంచెం పొడి పొడిగా ఉంటేనే చక్కెర పొంగల్ ఆ లుక్ బాగుంటుంది. ఇప్పుడు చక్కగా బాండీ తీసుకొని నెయ్యి వేసుకోవాలండి. కంప్లీట్గా నెయ్యితో చేసుకోవాలి చక్కెర పొంగలి, అప్పుడే ఆ రుచి అనమాట. ప్రసాదం కదా, చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మాడిపోకుండా చక్కగా రోస్ట్ చేసుకుందాము. చూసారు కదా, నా దగ్గర జీడిపప్పే అవైలబుల్గా ఉంది ప్రజెంట్, అందుకే అదే వేసాను. మీరు కిస్మిస్లు, బాదం ఏమున్నా వేసుకోవచ్చు. ఎలాగో కొబ్బరి కూడా ఉంటుంది కాబట్టి సరిపోతాయి అనిపించింది. జీడిపప్పు చూసారు కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇంతకన్నా వేగితే నల్లగా అయిపోతాయి, చేదొస్తాయి. తీసేసుకుని దీంట్లోనే కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఖచ్చితంగా చేసుకోండి ఇంట్లో, ఈ నేను చెప్పిన కొలతల్లో చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుందండి ప్రసాదము. ఇప్పుడు మనం అమ్మవారి నవరాత్రులు చేస్తాము, అలాగే వరలక్ష్మి వ్రతానికి కూడా తొమ్మిది రకాల పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టే వాళ్ళు ఉంటారు. ఏం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చక్కెర పొంగల్ ఒక ఆప్షన్ ఉంటుందండి, బాగుంటుంది కూడాను. అంటే చూసారు కదా, పచ్చి కొబ్బరి కూడా వేసాను. వేసి దీన్ని కూడా దగ్గరుండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కెర పొంగల్లో ఆ జీడిపప్పులు, ఈ కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే పరమాన్నం అనేది మనకి చాలా రొటీన్గా చేసుకునేది కదా, సో ఇలా డిఫరెంట్గా చేస్తే ఏంటంటే తినటానికి కూడా బాగుంటుంది.
కొబ్బరి ముక్కలు కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయండి, ఇవి కూడా తీసేసుకుందాము.
ఇదిగో చూసారు కదా, ఆ కలర్లోకి వచ్చింది. తీసేసాను, అది కూడా కప్పులోకి తీసేసుకుని ఇప్పుడు బెల్లము పంచదార కలిపి ఒక కప్పు పావు, అంటే మీరు తినే తీపి అండి, మీరు ఎక్కువ స్వీట్ తింటారు అంటే గ్లాసున్నర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ కప్పుతో బియ్యము పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి దాంతో కప్పు పావు వేసుకున్నాను. లేదు నాకు ఇంకా తీపి కావాలన్నా వేసుకోవచ్చు, లేదు మేము అంత స్వీట్ తినము అంటే కొంచెం తగ్గించుకోవచ్చు కూడా. ఈ స్వీట్ అనేది మన మన ఇష్ట ప్రకారం వేసుకుంటామండి. నేనైతే కప్పు పావు నుంచి కప్పున్నర కూడా వేస్తాను ఒక్కోసారి, ఎందుకంటే కొంచెం స్వీట్గానే ఇష్టపడతారు. ఇగో చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది, చాలు. ఇంకా మెత్తగా అయితే బాగుండదు, పలుకులానే ఉండాలి కొంచెము పొడి పొడిగా. ఇది కరుగుతుంది కదండి, మంచిగా పాకం వస్తుంది. దీనికి ఏమీ తీగ పాకం అలా ఏమీ అవసరం లేదండి, చక్కగా మొత్తం బెల్లం పంచదార కరిగిపోతే సరిపోతుంది. అదిగో చూసారు కదా, అలా మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ అన్నము పెసరపప్పు ఉడకబెట్టింది డైరెక్ట్గా అందులో వేసేసుకోవాలి.
మంచిగా అంతా వేసేసి కలిపేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు చెప్పాలంటే గిన్నె కూడా నాకేస్తారనమాట ఆ ప్రసాదం తింటుంటే, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇలా నెయ్యి మరీ ఎక్కువ పడేవి కాబట్టి ఇలా పండగల్లో చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకుని తినలేము కదా ఇంత ఇంత ఘీ వేసిన పదార్థాలు. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. ఆల్రెడీ స్ట్రక్చర్ తెలుస్తుంది కదా, అలా ఉడకనివ్వాలండి. ఆ బెల్లం పాకంలో ఈ అన్నము పెసరపప్పు ఉడికితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలా దగ్గరుండి అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి, కలుపుకోవాలి. ఇదిగో నెయ్యి వేసాను కదా, నెయ్యి చూసుకుని వేసుకుంటూ ఉండాలండి. కొంచెం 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 ఎక్కువే పడుతుంది, ముందే చెప్పాను కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. మనం తీ అందుకే నెయ్యి మరీ ఎక్కువ తినని వాళ్ళు క్వాంటిటీ తగ్గించుకొని ప్రసాదం చేసుకుంటే బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అన్నం కదా తొందరగా అడుగంటిపోతుంది. సో మధ్య మధ్యలో నెయ్యి వడ్డించుకుంటూ జాగ్రత్తగా సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుందండి. మధ్య మధ్యలో అలాగా మనకి తగ్గింది అనిపించినప్పుడల్లా కొంచెం నెయ్యి వేసుకుంటూ, ఎందుకంటే మనకి గుళ్ళో ఇస్తారు ప్రసాదము, తింటుంటే ఆ నెయ్యి వాసన చేతికి అసలు అంటుకోకుండా వస్తుంది కదా, అలా రావాలన్నమాట స్ట్రక్చరు. ప్రసాదం చేతికి తీసుకుంటే అన్నం ఏది మన చేతికి అంటుకోకూడదు, నెయ్యితోటి అది నిండిపోయి ఉంటుంది ప్రసాదము. చక్కెర పొంగల్ కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు. నెయ్యి ఉంటేనే ప్రసాదానికి రుచి. ఇలా దగ్గరుండి కలుపుకోవాలి. మీలో ఎంతమంది చేసుకుంటారు ఈ చక్కెర పొంగలి ప్రసాదము చెప్పండి. శుక్రవారం పూజలు చేసుకుంటున్నారా మీరు కూడా? నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి వరలక్ష్మి. ఈ శ్రావణ మాసం అంతా కూడా మన ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. చక్కగా పూజలు చేసుకుంటాము, కలకల్లాడుతూ ఉంటాము, పేరంటాలని పెళ్ళిళ్ళని అన్నీ ఉంటాయి. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది శ్రావణ మాసంలో మనకి. ఇక చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఏదైనా మనం ఇంట్లో చేసుకుని చక్కగా అంటే మనం పెట్టుకునేది కొంచెం ఎక్కువ, ఎంత కావాలంటే అంత తినగలుగుతాం కదా. కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ కొంచెం కష్టమైనా లేదా ఇష్టంగా చేయడం నేర్చుకుంటే బాగుంటుంది. లాస్ట్లో ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేశానండి. ప్లస్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి లాస్ట్లో. ఇంకా ఏంటి అంటే దీంట్లో పచ్చకర్పూరం కొంచెం ఉంటే వేసుకోవచ్చండి. అప్పుడు అది వేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ యాజ్ it ఈజ్గా గుళ్ళో ప్రసాదంలో వచ్చేస్తుంది. చాలా పించ్ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను, యాక్చువల్గా పచ్చకర్పూరం కూడా వేసానండి ఇందులో. అది ఏంటంటే ప్రసాదానికి ఒక కంప్లీట్ స్ట్రక్చర్ ఇస్తుందన్నమాట, ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది చూడడంతో పాటు.
చూసారు కదండి, చాలా బాగుంది. ఇంతేనండి చక్కెర పొంగలి. నేను అమ్మవారికి నైవేద్యం పెట్టేశాను. మీరు కూడా చేసుకుని నైవేద్యం పెట్టుకోండి.